మిడ్ నైట్ 3 AM వరకు హుక్కా నడిపిస్తున్న సైనిక్పురి అర్కా కెఫే 6 మంత్స్ నుంచి మనం డీసీపీకి ఇంటిమేట్ చేశాం, సిఐకి చెప్పాం, ఎస్ఐ కూడా చెప్పాం. రాత్రి 2:30కి ప్యాట్రోలింగ్ పిలిపించి ఇక్కడ హుక్కా నడుస్తుందని కూడా ప్రూవ్ చేశాం. అయినా సరే ఈ హుక్కా పార్లర్ అలానే అవుతుంది. రీసెంట్గా చెర్లపల్లిలో డ్రగ్స్ స్కామ్ బయటపడింది. దాంట్లో పెద్ద పెద్ద వాళ్ళ చేతులు ఉన్నాయి. అవన్నీ పక్కన పెడితే ఇలాంటి ఒక చిన్న చిన్న హుక్కా పార్లర్లు ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా సరే ఇంకా నడిపిస్తున్నారు. లాస్ట్ టైం మనం ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు తెలిసిన ఒక చిన్న విషయం ఏంటంటే, ఈ hookah parlour mid night permission కోసం ఒక పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రమే వాళ్ళు 5 lakhs వరకు ఎవ్రీ మంత్ కమిషన్లు ఇస్తున్నారని. దాంట్లో ఎంత నిజం ఉందో అబద్ధాలు ఉందో అది మనకు తెలియదు. నిన్న నైట్ అక్కడికి వెళ్ళిన ఒక యువకుడు అక్కడి నుంచి మనకు ఒక ఫోటో పంపించాడు with time line, latitude and longitude. అది మీరు స్క్రీన్ మీద చూడవచ్చు. ఈ ఆర్కా కెఫే వాళ్ళ సంగతి ఎలా ఉందంటే, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మాకు సంబంధం లేదు, ఎవరు వచ్చినా సరే వాళ్ళ మొహం మీద పైసలు కొడతాం. అసలు వీళ్ళ వెనకాల పైసల బలం ఉందా లేకపోతే ఏదైనా పొలిటీషియన్ ఉన్నాడా? పొలిటీషియన్ అంటే కార్పొరేటర్ లెవెల్లో, ఎమ్మెల్యే లెవెల్లో ఉన్నారా లేకపోతే ఏంది కథ? సో అవన్నీ పక్కన పెట్టినా సరే ఇట్లాంటి దుర్మార్గులు వాళ్ళ దందా నడిపిస్తే నడిపించుకున్నారు. కానీ ఇంతకుముందు మైనర్లను కూర్చోబెట్టి తాకిపించేవాళ్ళు. ఇప్పుడు అర్ధరాత్రి అమ్మాయిలైనా అబ్బాయిలైనా మోస్ట్లీ యూత్ చెడిపోవడానికి వీళ్ళు ఒక మేజర్ రీజన్ గా మారుతున్నారు. రేవంత్ రెడ్డి సార్, మిమ్మల్ని అడిగేది ఒకటే, అట్లీస్ట్ చిన్న చిన్న వాటిని బంద్ చేయించాను సార్. 11:30కి టైం ఉంది. అటు మాదాపూర్లో హుక్కా కెఫే నడిపిస్తున్నారు, ఇటు ఆర్కా కెఫే సైనిక్పురిలో, ఇలాంటి చాలా కెఫేలు ఉన్నాయి ఇల్లీగల్గా నడిపించేటివి. మీరేం చేస్తున్నారు? మీ పోలీస్ డిపార్ట్మెంట్ నిద్రపోతుందా? మీ లోకల్ పోలీస్ స్టేషన్ వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా వాళ్ళు పట్టించుకోవట్లేదు. డీసీపీ కూడా అంతకే తయారైంది. ఇప్పుడన్నా సరే మారండి సార్. అక్కడ యువత భవిష్యత్తు చాలా దారుణంగా తయారవుతుంది. ఫస్ట్ హుక్కాకు అలవాటు పడుతున్నారు, ఆ తర్వాత నెక్స్ట్ స్టేజే drugs. So please take care sir.